నమస్తే, welcome to journalist TV news. ప్రజాస్వామ్యంలో ప్రజల మన్ననలు పొందితేనే గెలుపొందగలమన్నది నగ్న సత్యం. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా వ్యవహరిస్తే శంకరగిరి మాన్యాలు పట్టిన నాయకులను చూసాం. తాజాగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గద్దెదించి రాబోయే ఎన్నికలలో అధికారంలోకి రావాలని భారతీయ జనతా పార్టీ స్కెచ్ వేస్తుంది. అదే సమయంలో తాము పోగొట్టుకున్న అధికారాన్ని తిరిగి పొందాలని బీఆర్ఎస్ పార్టీ శత విధాలా కృషి చేస్తుంది. రాష్ట్రంలో అధికారం మూడు పార్టీల మధ్య రసవత్తర పోరుకు నాందిగా మారింది. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అధికార అహంకారానికి దర్పణం పడుతుంది. బీజేపీని రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వమనటం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సగం పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకున్న కమలం పార్టీ రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతుంది. గుజరాత్లో జరిగిన ఏఐసిసి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ప్రజా వ్యతిరేకతను కనిపించకుండా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మూడుసార్లు వరుసగా దేశంలో అధికారం చేపట్టిన భారతీయ జనతా పార్టీ చులకనగా మాట్లాడటం ఆయన అవివేకానికి నిదర్శనమని పేర్కొంటున్నారు. అధికారం ఏ ఒక్కరి సొత్తు కాదని, ప్రజా పరిపాలన చేతకాక తమపై అక్కసు వెలగక్కుతున్నాడని ఆరోపిస్తున్నారు. చేతనైతే ప్రజాపాలనతో ప్రజల మన్ననలు పొందాలని, జాతీయ పార్టీని అడుగుపెట్టనివ్వను అనడానికి ఆయన ఎవరంటూ ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల మర్మంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వానికి ధీటైన సమాధానం ఇచ్చేందుకు ఒక పక్క బీజేపీ, మరో పక్క బీఆర్ఎస్ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే 2023 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయలేక కింద మీద పడుతున్న రేవంత్ సర్కార్కి అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఒక కొరకరాని కోయలా తయారైపోయి ప్రజలలో ఉన్న వ్యతిరేకతని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రతిపక్ష పార్టీల ఎత్తులు చిత్తు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడపదడప సెటైర్లు వేస్తున్న ఆరోపణలు ప్రత్యారోపణలకు వేదికగా మార్చుకుంటున్న పూర్తి స్థాయిలో ప్రజలు నమ్మే పరిస్థితి మాత్రం లేదు. ఎందుకంటే రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు పంపిణీ కావచ్చు, ఇతరత్ర పథకాలన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడైనా చందంగా తయారైనాయి. కేవలం రైతు భరోసా 10 నుంచి 15% పూర్తయింది. అటు రుణమాఫీ కేవలం 60% మాత్రమే పూర్తయింది. ఇక మహాలక్ష్మి పథకం ఇంతవరకు అంతు పంతు లేకుండా ఉంది. ఈ నేపథ్యంలోనే గుజరాత్లో జరిగిన సమావేశంలో, ఏఐసిసి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఆయన అహంకారానికి దర్పణం పడుతున్నాయంటూ బీజేపీ నాయకులు తమ అక్కసును వెలగక్కుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో బీజేపీ తనదైన పాత్ర పోషిస్తుంది. ప్రతిపక్షంగా బీఆర్ఎస్ విఫలమైన పరోక్షంగా బీజేపీ తన సత్తాను చాటుతూ ప్రజా వ్యతిరేక అంశాలని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్న 17 పార్లమెంట్ స్థానాల్లో ఎంఐఎం ఒకటి మినహా మిగిలిన 16 స్థానాల్లో 8ంటిని గెలుచుకొని కాంగ్రెస్ పార్టీకి ధీటుగా నిలిచిన భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వనంటూ చేసిన ప్రసంగాలు, ప్రగల్భాలు కేవలం తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానం ముందు కుప్పిగంతులు చేసినట్టుగా బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో బలీయమైన శక్తిగా బీజేపీ ఎదుగుతుంది. దానికి తార్కాణమే ఎంపీ సీట్లు, దాంతోపాటుగా మెరుగైన అసెంబ్లీ స్థానాలను కూడా గెలుచుకున్న నేపథ్యంలో మమ్మల్ని అడుగు పెట్టనివ్వను అనే హక్కు రేవంత్ రెడ్డికి ఎక్కడిదంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు కేంద్రంలో అధికారం చేపట్టిన భారతీయ జనతా పార్టీని అడ్డుకోవటం ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కాదంటూ కాంగ్రెస్ నాయకులు తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీపై ఉన్న వ్యతిరేకతను అధిగమించేందుకు బీజేపీ మీద సెటైర్లు వేస్తే లేదా ఆరోపణలు చేస్తే కొంత ప్రజలలో ఒక ఆలోచన విధానం మారుద్దని ప్రయత్నం చేశారా, లేకపోతే అధిష్టానం మెప్పు పొందేందుకు బీజేపీని రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వబోమంటూ ప్రకటించారనేది రాజకీయ సర్కిల్లో జరుగుతున్న చర్చ. ఎందుకంటే అడుగు పెట్టనివ్వను అంటే ఇంతవరకు ఇక్కడ ఎలాంటి స్థానం లేకపోతే, దొరక్కపోతే, ఒక్క సీటు కూడా గెలుచుకోకపోతే బీజేపీని తెలంగాణలో అడుగు పెట్టనివ్వమంటారు తప్పులేదు. కానీ ఇప్పటికే బలమైన శక్తిగా 8 పార్లమెంటు స్థానాలు గెలుచుకొని తన సత్తాను చాటిన భారతీయ జనతా పార్టీని వచ్చే ఎన్నికల్లో అడ్డుకోవటం కాంగ్రెస్ లేదా ఇటు బీఆర్ఎస్కి సాధ్యమవుతుందనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఎందుకంటే మీ వైఫల్యాలే అటు బీఆర్ఎస్, గతంలో బీఆర్ఎస్ వైఫల్యాలు కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ వైఫల్యాలు పరోక్షంగా బీజేపీ తనకు అనుకూలంగా మలుచుకుంటున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి తన అహంకారపూరిత వ్యవహారాన్ని పార్టీ పెద్దల ముందు గొప్పలు చెప్పుకునేందుకు ప్రయత్నం చేశారు తప్ప బీజేపీని అడ్డుకోవటం ఎవరి తరం కాదు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ జెండా తెలంగాణలో రెపరెపలాడబోతుంది, భవిష్యత్తు బీజేపీది అంటూ ఆ పార్టీ నాయకులు ఘంటాపథంగా తేల్చి చెప్పేస్తున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కు ధీటుగా అటు బీఆర్ఎస్ ఎంతవరకు అయితే ప్రయత్నం చేస్తుందో అదే తరహాలో అదే స్థాయిలో బీజేపీ కూడా తన పట్టును నిలుపుకునేందుకు రాబోయే ఎన్నికల నాటికి అధికారాన్ని హస్తగతం చేసుకునే ప్రయత్నం చేస్తుంటూ ఆ పార్టీలో చాలా కీలకమైన అంశాలు లేదా కీలకమైన నేతలు ప్రస్తావిస్తున్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ వైఫల్యము, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వైఫల్యాన్ని పూర్తిగా ఎండగట్టి మేమే రాబోయే ఎన్నికల్లో అధికారాన్ని చేపట్టబోతున్నామంటూ సంకేతాలు ఇస్తున్న నేపథ్యంలో దాన్ని జీర్ణించుకోలేక లేదా బీజేపీ ఎదుగుదలని ఓర్వలేక అటు 8 పార్లమెంటు స్థానాలతో పాటు తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా 2 స్థానాలను గెలుచుకోవటం, దాంతో ఏమి చేయాలో ఎలా చెప్పుకోవాలో అర్థం కాక రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడలో పోతూ లేని అంశాన్ని ప్రస్తావిస్తూ లేదా తెలంగాణలో బీజేపీ ఏమీ లేదని ఒక సంకేతాలు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి బీజేపీని వాడుకుంటున్నారంటూ ఆ పార్టీ నేతలు తమ ఆక్రోశాన్ని వెల్లగిస్తున్నారు. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో బీజేపీని అడుగుపెట్టనివ్వమంటూ అని చెప్పినా అది సత్యదూరమైన అంశం. ఎందుకంటే ఆల్రెడీ అడుగుపెట్టి ఇప్పటికే కాంగ్రెస్కి ధీటుగా బీజేపీ పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంది కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీని అధికారంలో రాకుండా అడ్డుకునేందుకు ఓవైపు బీఆర్ఎస్ మరోవైపు కాంగ్రెస్ ఏ వరకు సఫలీకృతం అవుతాయో భవిష్యత్తులో తేలనుంది.